ఏయ్
ఎందుకు మేడం, నా శారీ కూడా చూడాలి కదా మేడం.
తప్పుకు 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 తప్పుకు, కొత్త స్టాక్ చూపించాలి.
Okay madam.
బాగుంది కదా ఈ చీర? ఎవరు కట్టారు అనుకుంటున్నారా? నేనే అని చెప్తా అనుకుంటున్నారా? కాదంగా, పాప ఇప్పుడు అడ్డం వచ్చింది కదా, ఆ పాపే కట్టింది.
నేనే నేనే.
సో శారీ చూసారా, ఫాయిల్ ప్రింట్ తోటి ఎంత బాగుందో శారీ. దీనికి బెల్ట్, అదేవిధంగా ఇలా బ్లౌజ్ వచ్చేసి జర్దోసి వర్క్తో ఇచ్చారు. చాలా బాగుంది శారీ. ఇందులో తెచ్చిన వెంటనే కొన్ని వెళ్ళిపోయినాయండి, తిట్టుకోవద్దు. నేను మీకు వీడియో చేసేలోపే అవి అలా వెళ్ళిపోతాయని ఎక్స్పెక్ట్ చేయలే. ఇప్పుడు కేవలం 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఒకసారి శారీని ఫుల్గా చూసుకోండి. నేను లేపాలి ఆ బొమ్మను మీకు చీర చూపించాలంటే. కొంచెం కిందకి పెట్టు. సో యా, ఇంకొంచెం కిందకి. ఎస్, ఇది శారీ ఇట్లానే మొత్తం ఫాయిల్ ప్రింట్ వచ్చింది కదా. సో దీంట్లో ఉన్న కలర్స్ ఏంటి మనకి చూసేద్దాం. ఇలా బెల్ట్ జర్దోసి వర్క్ అండి ఇది మొత్తం జర్దోసి వర్క్లో బెల్ట్ ఇచ్చి బ్లౌజ్ కూడా quality same quality of sari మీకు జార్జెట్లే ఉన్నాయి. బెల్ట్ తర్వాత ఇట్లా ఫాయిల్ ప్రింట్తో శారీ. ఎంత తేలిగ్గా ఉందో తెలుసా చీర, చాలా తేలిగ్గా ఉంది శారీ అయితే. సో ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? మీరు ఎక్స్పెక్ట్ చేయలేనంత తక్కువ కాస్ట్కి మీకు ఒక మంచి బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ తోటి ఇట్లా మంచి డిజైనర్లా ఉండే శారీ వితిన్ 1400 రూపీస్ మాత్రమే తెలుసా. సో ఇది ఈ గ్రీను తేడా ఉందండి చూడండి. ఇది డిఫరెంట్ గ్రీన్, ఇది బ్లూయిష్ గ్రీన్ అట్లా ఉంది కదా, ఎమరాల్డ్ గ్రీన్. ఇది ఎమరాల్డ్ గ్రీన్ అయితే ఇది అట్లా కనిపిస్తుంది. ఇది థిక్ నాచు కలర్ ఉంటుంది కదా అట్లా పడిపోయింది ఇది. ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ అండి. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది. సో ఇది ఇంకొక కలర్, గ్రేప్ కలర్, మీ అందరి ఫేవరెట్ గ్రేప్ కలర్ అనమాట. ఇప్పుడు ఇది బాగా వెళ్తుంది. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి పర్పుల్ ఎలా పోయిందో ఇది ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట గ్రేప్ కలర్. ఏందో ఈ పర్పుల్ ఫ్యామిలీ, గ్రేప్ కూడా అంత ఇంచుమించు అదే ఫ్యామిలీ అనుకోండి. సో ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి ఇట్లా. సో ఇది జార్జెట్ మీద వచ్చింది, జార్జెట్ షిఫాన్ అండి. జార్జెట్ అంటే ఉత్తి జార్జెట్ కాదు, అంటే మీకు 60 గ్రామ్స్ ఆఫ్ షిఫాన్ కలిసింది కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంది. ఇంకొకటి ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే ఫాయిల్ ప్రింట్ కాబట్టి మీరు బండకేసి బాధేశారనుకోండి ఉతికేటప్పుడు పోయిద్ది, కాబట్టి చాలా జాగ్రత్తగా వాష్ చేసుకోండి. సో మీకు ఇది ఉంటుంది, బ్రష్ తోటి బర్రా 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 కొట్టేసి మేడం ప్రింట్ పోయింది మీ దగ్గర క్వాలిటీ లేదనొద్దు. జస్ట్ అలా షాంపూలో అలా ముంచి అలా తీసేసి అలా ఒక రివైవల్ పెట్టేసి, నేనే చెప్తున్నా చూడండి ఎలా ఉతుక్కోవాలో కూడా. చూడు నేను ఇంట్లో పనులు చేస్తా తెలుసా, నేను ఇంట్లో పని చేస్తా అంటే నవ్వుతున్నారు వీళ్ళు. చైనా
చేస్తాను మేడం, ఎందుకు చేయరు?
చైనా
చేస్తాను మేడం.
చేస్తారు మేడం.
అది బెదిరించట్లేదండి.
నాకా నాకా చైనా చైనా
సో అలా అన్నమాట. ఎప్పుడు చేస్తారు మేడం వాళ్ళ లోపల అనుకుంటే, మీరు ఎప్పుడు పని చేశారు మేడం
లేదు మేడం, మీరు చేస్తారు మేడం పని.
చేస్తారు మేడం.
అన్నట్లు పెట్టారు. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఎక్స్ట్రాలు చేశారనుకో, ఇంట్లో జున్ను చేసి వచ్చాను, ఆ జున్ను వీళ్ళకి పెట్టను.
మేడం నేను పొద్దున్న నుంచి అనుకుంటున్నా మేడం జున్ను తెచ్చుకోవాలని.
దానికోసమే వెయిటింగ్.
సో మనందరి ఫేవరెట్ ఈ శారీస్ అయిపోయినాయండి, తక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకొక యాడ్ ఆన్ శారీస్ చూపిస్తున్నా. యాక్చువల్గా దీనికోసం సపరేట్ వీడియో చేయాలి, వీడియో చేయడం ఎందుకులే అని చెప్పేసి దీంట్లోనే ఎక్స్టెండ్ చేస్తున్నా. ఇవి 1400 రూపీస్. ఇవి వచ్చేసి మనందరి ఫేవరెట్ జిమ్మీచూ శారీస్లో చికెన్ కారీ వర్క్ తోటి కొత్తగా వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసి మీకు 2000 రూపీస్ పడుతుంది. బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఈ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాం. మీకు తెలిసిందే కదా, జిమ్మీచూలో ఓపెన్ చేసామంటే అది నా ర్యాక్స్ పట్టం ఎంత అవుతుంది అది. కానీ ఇది అలా లేదులేండి ఫ్యాబ్రిక్. మన దగ్గర ఫ్యాబ్రిక్ జిమ్మిచూ బాగుంటుంది కదా. ఫస్ట్లో వచ్చింది బాలా,
ఫస్ట్ ట్రిప్ బాగాలేదు, తర్వాత వచ్చింది.
ఫస్ట్లో వచ్చింది బాగాలేదు.
ఇది కూడా బాగుంది మేడం.
ఇది కూడా చాలా బాగుంది. ఫస్ట్లో వచ్చింది నాకే ఎందుకో అంటే తక్కువ కాస్ట్లో లేండి, అందరు ఇస్తున్నారు మనం కూడా తెద్దామన్నట్లు తెచ్చాము, నాకు నచ్చలేదు. అప్పుడు నేను మా హోల్సేలర్ని అయితే పీక్కుని పీక్కుని నాకు కంఫర్టబుల్గా జిమ్మిచూలో మనకేంటి అంటే ఫోల్డింగ్కి కరెక్ట్గా ఉండాలి అని చెప్పేసి ఆయన్ని విసిగించేస్తే, మేడం లాస్ట్లో మేము మొన్న వెళ్ళినప్పుడు మీరు అడిగింది వచ్చింది మేడం, నన్ను చంపేస్తున్నారు మేడం అని చెప్పేసి మరీ ఇచ్చారు ఆయన. చూడండి ఎలా ఉంది తెలుసా, షినోన్ అండ్ చాలామంది అడిగారు కదా, మొన్న ఆవిడ అడిగారు షినోన్ శారీస్, సో ఆ టైప్లో ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు చికెన్ కర్రీ వర్క్లో సీక్వెన్స్లా ఇచ్చాడు అనమాట, చిప్స్ది. బాగుంది కదా అసలు, ఇది అదిరిపోయిందండి, ఇదైతే నిజంగా చాలా బాగుంది.
నాకు ఎందుకో ఈ శారీని చూస్తుంటే, ఆ బ్లౌజ్ని ఓపెన్ చేసి చూస్తుంటే డిఫరెంట్ థాట్స్ వస్తున్నాయి. మంచి కైండ్ ఆఫ్ కుర్తీస్ ఉంటాయి కదా, సెట్స్ కుర్తీస్ టైపు, దీన్ని డిజైన్ చేయించవచ్చు అనిపిస్తుంది. ఆర్గంజా, టిష్యూ ఆర్గంజాలా ఉంది శారీ. బాగుంటుంది అలా చేస్తే. టాప్
బాగుంటుందమ్మా.
ప్యాంట్ కూడా ఇదే, కొంచెం ప్యాంట్ వచ్చేసి అంటారు అంటే ప్లాజో ప్యాంట్లా ఇచ్చి బాగుంటుందా? కాకపోతే చున్నీకి రాదేమో శారీ,
చున్నీ వేరే తీసుకోవాలి మేడం.
చున్నీ వేరే తీయాలి. ఇదే చున్నీ అయితే బాగుంటుంది. ఫోల్డింగ్స్ ఎలా వస్తుందో చూద్దామా. సింగిల్ స్టెప్ వేస్తేనే అదిరిపోయిందండి. బాగుంది కదా, బాగుంది, కలర్ చాలా బాగుంది.
ఇది బాగుంది మేడం.
ఇప్పుడు మా వాళ్ళు అంటారు, మేడం ఇదే చూపిస్తారు ఇదే వెళ్ళిపోద్ది అను.
నిజంగా మేడం ఫస్ట్ ఏది చూపిస్తారో అదే అందరూ అడుగుతారు మేడం.
Confirm madam.
కానీ మన దగ్గర ఉండేది సింగిల్ పీస్.
మీకు పైన కూడా సాటిన్ టైప్ ఇచ్చాడు మీరు చూసినట్లయితే. ఒకసారి ఫోల్డ్ ఇవి కుర్చీలు పెట్టి చూద్దాం. ఏ నిజంగా బాగుందండి క్వాలిటీ కదా, చాలా బాగుంది సారీ. ఎందుకు నాకే తీసుకోవాలనిపిస్తుంది.
తీసుకోండి మేడం, మేము తీసుకుని కానీ తీసుకోండి.
ఫర్ the first time ఈ సారీస్ ఏమన్నా ముట్టుకున్నారనుకో తీసుకో అన్న తర్వాత.
ముట్టుకోండి మేడం, మేము ముట్టుకోం, మీరే తీసుకోండి.
అది వచ్చేసి మీకు లావెండర్ షేడ్ అండి, it's not purple, lavender షేడ్లో ఉంది. ఇది వచ్చేసి మీకు గ్రీన్, మంచి సీ గ్రీన్లో. మీరు ఈ వర్క్కి వచ్చి కాస్ట్ 2000 రూపాయలు. చాలా బాగుంది. All time favourite peach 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 peach. దీన్ని ఏమనాలి, wheat grass, wheat grass colour, gold shade వచ్చింది కదా, మీకు టిష్యూలా ఉంటుంది ఇది. సేమ్ టిష్యూలో గోల్డ్ టిష్యూ శారీస్ ఉంటాయి చూడండి, అలా బాగుంది. ఇదేం కలరు?
చెప్పండి కలర్ ఏంటి? నాకు ఈ కలర్ చూస్తే ఎప్పుడు ఏం గుర్తొస్తుందో తెలుసా? మీరు ఇంటర్మీడియట్లో కెమిస్ట్రీ ల్యాబ్స్లో ఆనియన్, జస్ట్ ఆనియన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసేవాళ్ళం కదా, అంతే పర్ఫెక్ట్గా అదే రావాలి. థిక్ వచ్చిందంటే క్యాన్సిల్ చేసేవాళ్ళు. అంటే ఈ ఆనియన్ కలర్లోనే చూపించాలి మనము, లేకపోతే మన ప్రాక్టికల్స్ జీరో వేసేవాళ్ళు అనమాట. నాకు ఎప్పుడు అది వచ్చి వచ్చేది కాదు. నా ఫ్రెండ్ శేఖర్ అని చెప్పేసి వాడు హెల్ప్ చేసేవాడు నాకు ఈ కలర్లో రావడానికి. మనం అంటే ఎక్కువ అన్నీ ఎక్కువ ఎక్కువ వేస్తాం కదా, సమ్ 2 కెమికల్స్ కంబైన్ చేస్తాం అనమాట, అప్పుడు ఈ కలర్ వస్తుంది. సో ఇది ఆ కలర్, ఆనియన్ కలర్ అనమాట. Last but not least pista green అండి. అన్ని కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి, అదిరిపోయింది. హ్యాపీగా తీసుకోవచ్చు.
మేడం ఫోల్డింగ్ కూడా భలే ఉంది మేడం.
ఫోల్డింగ్ వస్తుందా?
ఇదిగోండి ఫోల్డింగ్ కూడా భలే
ఓ ఫోల్డింగ్ వచ్చిందండి. నేను ఫోల్డింగ్ రాదేమో, ఇట్లా దుబ్బు వచ్చేస్తుందేమో అందుకని ఓపెన్ చేయలేదండి. రాలా, నిజంగా చాలా బాగుంది. ఇంకో అమ్మాయి ఫోల్డ్ చేసింది, మీ ముందే కదా ఇప్పాను నేను. నాకు అనిపించింది, నేను మొన్న వెళ్ళినప్పుడు పర్చేస్ చేసినప్పుడే తీసుకుంటుంటే క్వాలిటీ చాలా డిఫరెన్స్ ఉంది స్టార్టింగ్లో ఇచ్చిన జిమ్మీ చూ కన్నా అనిపించింది నాకు. ఆ జిమ్మీ చూ నచ్చలే. అవి తీసుకురండి ఒకసారి, మనం స్టార్టింగ్లో అమ్మిన జిమ్మీ చూ ఇంత క్వాలిటీ లేదు. ఇది లిటరల్లీ షినోన్ సారీస్ ఉన్నాయి చూడండి, అట్లా ఉన్నాయి ఇవి. ఇవి వాటి మీద ఇవి లేస్తున్నాయండి, కానీ అందరూ ఇవే కొనుక్కుంటున్నారు చీరలు కదా, అందరూ ఇవే కొనుక్కుంటున్నారు ఈ సారీస్ మీద.
అవును.
ఇది ఎంతగా మేము మనం
1400.
1400 అట్లా అమ్మా. ఇవి తక్కువ ఉన్నాయా?
మేడం పింక్ కలర్ అయిపోయింది
ఉన్నాయి మేడం చాలా.
మళ్ళీ వచ్చాయా?
మేడం.
ఈ జిమ్మి చూ అంటే ఈ క్లాత్ కన్నా మీకు ఈ రెండు పక్క పక్కన పెడతా ఏమో తెలుస్తుంది. దీనికన్నా ఈ క్లాత్ కన్నా ఈ క్లాత్ తెలుస్తుందా డిఫరెన్స్?
తెలుసు.
చాలా బాగుంది. ఇది మరీ టిష్యూ, హార్డ్ టిష్యూలా లేస్తుంది. ఇది ఏంటంటే సాఫ్ట్ టిష్యూలా ఇందాక అన్నాను కదా షినోన్ సారీస్ లాగా, ఇవి బాగుంది.
మేడం కష్టపడి పొద్దున్నే పెట్టాం మేడం.
అంటే అవును, ఆ సారీస్ కొంచెం కష్టమే కంఫర్టబుల్గా అంటే లేస్తున్నాయి అంటే ఆబ్వియస్లీ అవి కూడా క్యారీ చేసే వాళ్ళు ఉంటారులేండి. బాగా సన్నగా ఉండే వాళ్ళు అలాంటివి వేసుకుంటే బాగుంటాయి వాళ్ళకి కూడా. Okay, this is the video అండి. సో ఫైనలీ మా వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే మీ మీ చుట్టాలకి, ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్స్ మాత్రం మర్చిపోకుండా చేయండి. అదేవిధంగా అక్కడ ఏదో గంట బెల్ ఉంటుందండి. వీళ్ళు నేను ఎప్పుడు వీడియో ఎండ్ చేసినా నన్ను ఒకటే ఒక క్వశ్చన్ ఫుల్గా తిట్టేది ఏంటంటే, మేడం అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని రింగ్ చేయమని చెప్పరేంటి మేడం, అందరు చెప్తున్నారు వీడియోస్లో, మీరు చెప్పరేంటి అని. మరి నచ్చితే కొడతారు కదా నోటిఫికేషన్ కావాలంటే అని నేనంట. ఆ బెల్ రింగ్ అంటే ఏదో కొట్టేసి నా మొహన్ పడేయండి, సాగు కొడుతున్నారు నా వీళ్ళు రోజు. So this is the video. So తెలుసు కదా ఏం చేయాలో, 7893846466 కానీ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్స్ తీసి పంపిస్తే మా వాళ్ళు మీకు శారీస్ ఇంటికి పంపించేస్తారు. ఈ శారీస్ వచ్చేసి 1400. మీకు ఏదైతే ఇందాక జిమ్మిచూ వెరైటీ చూపించానో అది వచ్చేసి 2000 రూపీస్. Okay, bye.